ఈరోజు జంపన సూర్యనారాయణ రాజు జకార్ రాజు గారి 25వ వర్ధంతి సందర్భంగా MedUnited Hospital వారి సౌజన్యంతో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు జకారాజు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్ లో MedUnited Hospital వారి ఆర్థిక సహాయంతో ECG, blood sugar, అదేవిధంగా క్యాన్సర్ సంబంధించిన టెస్టులు ఉచితంగా వైద్యం అందిస్తూ అవసరమైన వారికి ఉచిత మందులు, అదేవిధంగా అవసరమైన వారికి కళ్ళజోడులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
అన్నిటికీ మంచి బాగా సక్రమంగా చూసారండి. మాకు ఇలాగ సింగరాపాలెం అండి, మాకు ఏమి ఇబ్బంది లేకుండా మందులు కానించి అన్ని కూడా ఉచితంగా ఇచ్చారండి మాకు, ఫ్రీగానండి. అన్ని ఇబ్బందులు లేవండి మాకు. అన్ని బాగా సక్రమంగా డాక్టర్లు అమ్మలు అందరూ వచ్చి అన్ని మంచి పరిచయాలు బాగా చేశారండి మాకు.
MedUnited Hospitals వారు వాళ్ళే స్వయంగా వచ్చి వాళ్ళ ద్వారానే మొత్తం medical dental camp, eye camp and ENT, sugar, BP scan మొత్తం 8 రకాల టెస్టులు చేపించి వాళ్ళకి మెడిసిన్స్ ఇచ్చి, అలాగే I test చేసిన తర్వాత ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఐస్ కూడా ఇచ్చి మెడిసిన్స్ ఇచ్చి చాలా చక్కగా మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారండి. చాలా బాగా జరిగింది. ఇప్పటికే ఆల్రెడీ 150 అబోవ్ పేషెంట్స్ అండ్ వచ్చి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ట్రీట్మెంట్ తీసి వెళ్తున్నారండి. ఇంకా వస్తూ ఉన్నారు. చాలా బాగా జరిగింది. ముఖ్యంగా MedUnited వారికి ప్రత్యేక ధన్యవాదములు.